గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈ డబ్బు అనేది, డబ్బుకు సంబంధించిన వీడియోలు ఎక్కువ చెప్తాను నేను. ఎందుకంటే ప్రతి ఒక్కరు డబ్బులు కావాలి కదా. ఎందుకంటే మనకు పంచభూతాలు ఉన్నాయి. ఆ పంచభూతాలు కాకుండా ఆరో భూతం మనకు డబ్బు. ఈ డబ్బు అనేది లేకుండా పోతే మన జీవితం అనేది ముందుకు సాగదన్నమాట. ఎందుకంటే డబ్బు పైన ప్రతి ఒక్కరు కూడా ఆశ ఉంటుంది కదా. కాబట్టి ఈ యొక్క ప్రక్రియ ఎవరైతే ప్రతిరోజు చేస్తారో, అంటే మీ యొక్క శరీరంలో ఒక భాగం ఉంది, ఆ భాగాన్ని ప్రతిరోజు కూడా మీరు నొక్కి నొక్కే దానివల్ల మీకు డబ్బుకు సంబంధించిన అవకాశాలు వస్తాయి. మీకు వినేదానికి చాలా సింపుల్గా ఉండొచ్చు, లేదు ఏంపా మనము అంగాన్ని నొక్కితే డబ్బు వచ్చేస్తుందా, అందరూ ఇంట్లో కూర్చొని అంగాన్ని నొక్కొని కూర్చుంటారు కదా అనే యొక్క సంశయం మీ మైండ్లో రావచ్చు. పాటించి చూడండి. పాటించిన తర్వాత ఒక ఇరవై ఒక్క రోజుల్లో చాలామంది ఆ రోజుకి ఆ రోజు కష్టపడేవాళ్ళు, అంతేకాకుండా ఎంత వచ్చినా సరిపోలేని వాళ్ళు, ప్రతిదాన్ని కూడా అప్పు మీద అప్పు చేసేవాళ్ళు, నాకు సమాజంలో సరైన గుర్తింపు లేదు, నేను సుఖభోగాలు అనుభవించేదానికి అర్హత లేదు అని ఎవరైతే భావిస్తారో చూడండి. ఒక ఇంట్లో కూడా ఒక తల్లిదండ్రులకి నలుగురు మనిషి పిల్లలు పుట్టింటారు. ఒక్కొక్కటి ఒక్కో రకమైన మైండ్ సెట్. కొంతమంది భోజనం చేసి కింద కూర్చొనే భోజనం చేస్తారు. ఇంకొంతమంది పిల్లోడు ఏం చేస్తాడు, బెడ్ ఉంటుంది, ఆ బెడ్లో కూర్చొని భోజనం చేస్తాడు. ఇంకొంతమంది ఇంకో పిల్లోడు ఒక సింపుల్గా టేబుల్ ఏర్పాటు చేసుకుని చైర్లో కూర్చొని తింటాడు. ఇంకొంతమంది ఏం చేస్తారు, స్పూన్లో తింటూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క ఫ్రీక్వెన్సీ అనేది వాళ్ళని ఆ విధంగా తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతిరోజు కూడా ఎందుకు అంటే ఈ శుక్రుడు అనేది మనకు సుఖభోగాలకు అధిపతి. శుక్రస్థానంలో ప్రతిరోజు కూడా దాన్ని మనం ప్రెస్ చేయడం వల్ల ఆ యొక్క భాగాన్ని, ఆ డబ్బు శుక్రుని యొక్క అనుగ్రహం పెరిగి మీకు డబ్బుకు సంబంధించిన అవకాశాలు కుప్పలు తెప్పలుగా వస్తాయి. ఎట్లా? మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల ద్వారా కంపల్సరీగా వస్తుంది. కాబట్టి నేను వీడియోలో చూపించే విధంగా ఆ యొక్క అంగాన్ని, ఆ యొక్క భాగాన్ని నొక్కండి. అంటే ప్రెస్ చేయడం ద్వారా మీకు డబ్బుకు, ఇప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు పెద్దోళ్ళు, మీరు బాగా వినింటే వినే ఉంటారు, అరచేతులు నవ్వుతూ ఉంటుంది నాకు, ఓ ఈరోజు డబ్బు వస్తుంది అని మనకు పురాణాల నుంచి కూడా ఉంది. నేను ఆ విధంగా చెప్పడం లేదు, ఎందుకంటే వాళ్ళ అనుభవంతో చెప్పింటారు, నేను అనుభవంతోనే చెప్తున్నాను. ఆ యొక్క ఆ ప్రాంతాన్ని, ఆ యొక్క భాగాన్ని మీరు అంగాన్ని నొక్కినప్పుడు కంపల్సరీగా ట్వంటీ వన్ డేస్లో మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో డబ్బు అంటే ఈరోజు వంద రూపాయలు సంపాదన చేస్తున్నారు, ఒక ఐదు వందల రూపాయలు సంపాదించే కెపాసిటీకి మీరు వెళ్తారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అటని చెప్పి నేను మీకు కోట్లు వస్తాయి, లక్షలు వస్తాయి నేను చెప్పడం లేదు. మీరు ఐదు వందలు సంపాదన చేస్తున్నారు, ఐదు వందలు సంపాదన చేస్తున్నారు, ఒక ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, పది వందలు ఈ స్థాయికి మీరు పోయే అవకాశం ఉంటుంది. దాన్ని మీరు కంటిన్యూ చేసుకున్నట్లయితే ఇంకా అనేక మార్గాల్లో మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియోలో చూపించే విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క భాగాన్ని నొక్కే ప్రయత్నం చేయండి. చూడండి, మనకు ఈ బొటన వేలు కింద ఉబ్బెత్తుగా ఉంటుంది. ఇది ఉబ్బెత్తుగా మనకు ఈ బొటన వేలు కింద శుక్రస్థానం అంటారు. దీన్ని శుక్ర పర్వతం అని కూడా అంటారు. మనకి ఈ బొటన వేలు కింద మనకు ఇక్కడ ఈ ఉబ్బెత్తు భాగం ఉంటుంది. దీన్ని మార్నింగ్ లేస్తా ఉన్నట్లే రాత్రి పడుకోబోయే ముందు కంపల్సరీగా ఇక్కడ ప్రెస్ చేయండి. నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా మీరు ఈ యొక్క అక్యూ ప్రెజర్ అంటారు యాక్చువల్గా మనకి ఆయన, ఎందుకంటే డాక్టర్ కూడా మనకు ప్రెజర్ చేస్తూ ఉంటారు ఇక్కడ చెయ్యండి అని. ఎందుకంటే ఆక్సిజన్ లెవెల్ ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా మీకు శుక్రస్థానం ఇది. దీన్ని ఎప్పుడైతే మీరు ప్రెస్ చేస్తూ ఉంటారో అప్పుడు హోమిలీన్ అనేటువంటి మీకు ద్రవ పదార్థం మీ మైండ్లో రిలీజ్ అవుతుంది. అది ఏం చేస్తుంది? మీకు డబ్బుకు సంబంధించిన అవకాశాలు, ఆలోచనలు మీ మెదడులో కలిగజేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అంగాన్ని ఆ యొక్క ప్రదేశంలో నొక్కి డబ్బుకు సంబంధించిన అవకాశాలు ఆకస్మికంగా కూడా మీరు పొందే అవకాశాలు అనేక మార్గాల్లో వస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.